తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. విజయసాయి రెడ్డిని నమ్మొద్దు, జగన్ని నమ్మండి. సో ఇంతకీ ఈ కామెంట్ చేసింది ఎవరు అనుకుంటున్నారు? మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారే. అసలు vijaysai reddy ఎవరు? విజయసాయిరెడ్డిని ప్రజలకు పరిచయం చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే. సో ఏదైతే ఇవాళ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు, సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ అనగానే వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు ఆయన రాజకీయ జీవితంలో ఎన్నిసార్లు పెట్టారు అనేది. అందులో ఆయన సీఎంగా అయిన తర్వాత 5 ఏళ్ల పదవీ కాలంలో కేవలం ఒకే ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టారు. అది కూడా ఎందుకు పెట్టారో తెలుసా? అప్పటి ఎన్నికల కమిషనర్ అయినటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆయన్ని టార్గెట్ చేసి తిట్టడం కోసం మాత్రమే, అది కూడా సామాజిక వర్గం పేరుతో. అంత మాత్రాన ఇక దాని తర్వాత ఏ రోజు కూడా ప్రెస్ మీట్ లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ అంటే ఒక విచిత్రంగా ఉంటుంది. ఆయన ఏమైతే చెప్పదలుచుకున్నారో ఇక అది కంటిన్యూస్గా ఒక అరగంట, ముప్పై గంట, గంట, 2 గంటలు ఇక ఆయన మాత్రమే మాట్లాడతారు. ఇక ఎండింగ్లో ఏదో ఫార్మాలిటీగా ఒకటి అలా క్వశ్చన్ అడుగుతారు, అది వేరే విషయం. సో ఇక ఎందుకంటే ఏదైనా క్వశ్చన్ అడిగితే మరి ఆ ఫ్లో పోయిద్దనో ఏంటో తెలియదు కానీ, ఎందుకంటే మీరు గమనించి ఉంటారు జైలుకి పరామర్శకు వెళ్ళినప్పుడు కూడా ఎవరు అడిగితే ఆ ఫ్లో పోతుందని చెప్పేసి. సరే, ఇవన్నీ పర్సనల్ థింగ్స్ మనకు అనవసరం. ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో పలు అంశాలపైన మాట్లాడారు. దాంట్లో ఇప్పుడు vijaysai reddy గారి గురించి మాట్లాడుతున్నారు. ఇలాంటి వ్యక్తి మాట్లాడే మాటలకి క్రెడిబిలిటీ ఉంటుందా అని. అందులో ఎందుకని ఆయనకి 3.5 ఏళ్ళు ఇంకా ఎంపీగా పదవీ కాలం ఉన్నా సరే ఆయన రాజీనామా చేశాడు. రాజీనామా చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రలోభాలకు గురైపోయి ఆయన ఆ విధంగా వచ్చేసాడట. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రలోభాలకు గురయ్యే వాళ్ళని మీరెందుకు తీసుకొచ్చుకున్నారు? అసలు అంత వీక్ మైండెడ్ పర్సన్స్ మీరెందుకు పెట్టుకున్నారు? పైగా కొన్ని దశాబ్దాల కాలంతో పాటు మీతో పాటు ప్రయాణం చేశాడు కదా ఆయన. ఎవరు? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా మీకు చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేసిన వ్యక్తి అన్నీ తానే, సర్వం తానే అని చెప్పేసి YSRCP పార్టీ ప్రారంభానికి కూడా ఆయనే కదా దగ్గర ఉన్నది. మరి అప్పుడు తెలియదు vijaysai reddy గారు ఎట్లాంటి వారు అనేది? సో అటువంటి vijaysai reddy గారు ఏదైతే ఈ కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి లిక్కర్ కుంభకోణంలో ప్రధానంగా కింగ్ పిన్ లాగా వ్యవహరించాడు, ఒక తెలివిగల క్రిమినల్ అని చెప్పేసి vijaysai reddy అప్పుడు అన్నారు. ఆయన ఎప్పుడైతే ఆ మాట అన్నారో ఇక దానికి సంబంధించి ఒకదాని తర్వాత ఒకటి అది ఎలాగుంటుంది అంటే, టైం బాగోనప్పుడు తాడు పామే కరుసుద్ది అంటారు చూసారా, అలా ఉంటుందన్నమాట.
ఇక్కడ తాడెవరు పాము ఎవరు అన్నీ కూడా చెప్తా. విజయసాయి రెడ్డి ఆ ప్రెస్ మీట్లో మాట్లాడాడు కదా, రాజ్ కేసిరెడ్డి అప్పుడు దాకా జనాలకు ఎవరికి తెలియదు ఆ పేరు ఎవరిది, మామూలుగా ఏదో IT సలహాదారుడు అన్నట్లుగా. అట్ the same time ఏదైతే ఈ మాజీ మంత్రి విడదల రజని ఆవిడ 5 కోట్లు డిమాండ్ చేసింది బాలాజీ స్టోన్ క్రషర్స్ దగ్గర అన్నప్పుడు 2 కోట్ల 20 లక్షలకి డీల్ సెట్ చేసుకున్నారు అని చెప్పేసి ఆరోపణలు వచ్చిన క్రమంలో అవి ఆరోపణలు కాదు వాస్తవాలే అని చెప్పేసి అంటే లేదు అని చెప్పేసి ఈవిడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాం. అదే సమయంలో నరసరావుపేట ఎంపీ లావుకృష్ణదేవరాయలు గారు దీనిపైన రివర్స్ టార్గెట్. అప్పుడు దాకా కూడా ఈ కేసుకు సంబంధించిన అంశం ఎవరికి పెద్దగా తెలియదు, ఏది లిక్కర్ స్కామ్కు సంబంధించింది. అసలు మొత్తం చిట్టా అంతా కూడా తీసుకెళ్ళి లోక్సభ సాక్షిగా ఆయన మాట్లాడుతూ అది జరిగిన పరిణామాల నేపథ్యంలోనే హోంశాఖ నుంచి అంటే కేంద్ర హోంశాఖ నుంచి అమిత్ షా గారు పిలిపిస్తే ఆయనకు నివేదిక సమర్పించడం, ఇదంతా కూడా ఒకదానికొకటి లింక్ అయిపోయింది చూడండి. చివరికి ఏమైంది, ఏకు మేకైనట్టుగా ఈ పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు విజయసాయి రెడ్డి ఇదిగో ఆయన మాటల క్రెడిబిలిటీ ఉంటుందా అని చెప్పేసి అన్న, మరి ఎవరి మాట క్రెడిబిలిటీ ఉంటుందా చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారి మాటల క్రెడిబిలిటీ ఉంటుందా? ఎవరి మాటలు నమ్మాలి? చంద్రబాబు నాయుడు గారి మాటల క్రెడిబిలిటీ ఉంటుందా? ఇదంతా కూడా ప్రజలు డిసైడ్ చేస్తారు. అది జగన్మోహన్ రెడ్డి గారా, పవన్ కళ్యాణ్ గారా, చంద్రబాబు నాయుడు గారా, విజయసాయి రెడ్డి గారా, లేకపోతే ధనుంజయ రెడ్డి గారా? సో ఎవరు ఏం మాట్లాడారో మాట్లాడే దాంట్లో వాస్తవం ఎంత ఉంది అని చెప్పేసి. సో ఇప్పుడు వాళ్ళ ఏదో ఈనాడు పత్రికను మాట్లాడతామో లేదా ఇంకో పత్రిక గురించి మాట్లాడతామో అని అంటే సాక్షి పత్రిక గురించి ఇక ఏ విధంగా చెప్పాలి? వాళ్ళు వేసే న్యూస్ ఎలా ఉంటుంది చూశారు కదా, నారాసుర రక్త చరిత్రలాగా. మరి సిబిఐ వాళ్ళు ఎందుకు ఇచ్చారు ఆ స్టేట్మెంటు? అక్కడ వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి ప్రధాన నిందితులుగా ఉన్నారు అని చెప్పేసి ఛార్జ్ షీట్లో నమోదై ఉన్నాయి. మరి వీళ్ళ నారాసుర రక్త చరిత్ర వేశారు. సో ఇప్పుడు పత్రికలు ఎవరు ఏ రోల్ ప్లే చేస్తున్నారని అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు విజయసాయి రెడ్డి ఏదైతే రాజీనామా చేశాడో, బయటకు వచ్చేసాడో, ఇక ఇమీడియట్గా ఈ విధంగా చేశారు. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి అంటే విజయసాయి రెడ్డి రాజీనామా చేసినా బయటికి వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెటెడ్గా చేసుకుని ఎప్పుడు మాట్లాడలేదు. ఆయన ఏదైనా చెప్పదలుచుకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజ్ కేసిరెడ్డి గురించే చెప్పాడు. సో అంతవరకు వెళ్తున్నాడు కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి మాత్రం వెళ్ళనీయట్లే ఆయన. సో ఎంతో కొంత అభిమానం ఉంటుంది కదా. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ అటాక్ చేశారు విజయసాయి రెడ్డి గారిని. సో ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు, తిరిగి మరలా కౌంటర్ వేసేసి ఆయన ఇంకా ఏంటి నేను మొన్న సగం బట్టలే ఒప్పదీశాను, లేదా మొత్తం ఒప్పదీస్తే మామూలుగా ఉండదని చెప్పేసి అన్నారు. ఒకవేళ పొరపాటున ఇప్పుడు ఆయన కనుక కొంచెం బీపీ వచ్చేసి విజయసాయి రెడ్డి గారు మొత్తం విషయం మొత్తం కక్కేశారు అనుకోండి, అప్పుడు ఏమైపోద్ది మరి? ఎందుకంటే ఫస్ట్ నుంచి ట్రావెల్ అయ్యి ఉన్నారు కదా, ఇంక్లూడింగ్ జైలు జీవితంలో కూడా 16 నెలల పాటు A1 A2 ఆ విధంగా అక్యూజ్డ్ 1 2 పొజిషన్లో ట్రావెల్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఏదో మరి మనస్పర్ధలో ఇంకోటో ఇంకోటో ఎట్సెట్రానో. ఇప్పుడు ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు కూడా పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా ఆయన వెన్నంటే ఉన్నారు. అధికారం వచ్చిన తర్వాత మాత్రం విజయసాయి రెడ్డిని ప్రక్కన పెట్టారు చూడండి.
సరే, అప్పటికి ఆయన అట్లాగే ఏదో స్లోగా పార్టీలో అటు ఇటుగా ఉన్న నిదానంగా కొంచెం యాక్టివ్గా నడుస్తూ ఉండారు. అఫ్కోర్స్ ఆయనకి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ ఇచ్చారు, అక్కడ కొన్ని వ్యవహారాలు నడిచినాయి. ఇక తర్వాత మరలా అది చేసి ఇది చేసి ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి మాటల క్రెడిబిలిటీ ఉందా అని అన్న క్యాండిడేట్కి ఇదే విజయసాయిరెడ్డి గారిని నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా మొన్న ఎన్నికల్లో ఎందుకు నిలబెట్టారు మరి? అలాగే మరలా వెళ్ళి మా విజయసాయి అన్న సౌమ్యుడు నెంబర్ 1 అని చెప్పేసి జనాలకు ఇంట్రడ్యూస్ చేశారు కదా మన అభ్యర్థుల్ని. మరి ఆ సమయంలో ఆయన గురించి అంత పాజిటివ్గా చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఆయన మాటల క్రెడిబిలిటీ ఉంటుందా అని ఎలా చెప్పగలరు? అది వ్యవహారం. మీ దగ్గర ఉన్నప్పుడేమో విజయసాయిరెడ్డి అన్న నెంబర్ 1, మిమ్మల్ని వదిలేసినప్పుడు మాత్రం విజయసాయిరెడ్డి అన్న మాటకి విలువ ఉండదు, నమ్మకం కూడా ఉంచుకోమాకండి అని చెప్పేసి అంటున్నారు. సో మరి ఇప్పుడు ఈ విధంగా మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటల మీద ఎంతవరకు నమ్మకం ఉంచుతారు ప్రజలు అనేది కూడా ప్రశ్నించుకోవాలి కదా. సో ఈ నేపథ్యంలోనే సాధారణంగా ఆయన ప్రెస్ మీట్ పెట్టంగానే ఎట్లాగుంటుంది అంటే, ఎవరైనా ఒక అరగంట మాట్లాడారనుకోండి, ఒకటి అర తప్పులు జరగడం అనేది సహజంగా ఉంటుంది. సో ఇప్పుడు ఈయన మాట్లాడిన దాంట్లో చాలా ఉంటాయని చెప్పేసి ఏరుతూ ఉంటారనమాట. సరే, ఎవరు మాట్లాడినా ఏం చేసినా అసలు వాస్తవం ఏంటి అనేది ప్రజలకు తెలియాలి. ఇక్కడ లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అనేదే కదా కీలకమైన అంశం. సో మరి ఇంతకాలం అన్ని ఆరోపణలు వస్తుంటే ఏ రోజు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజుల తర్వాత ఇవాళ మొదటి రోజు కాదే లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం ముందుకొచ్చింది, ఎప్పటి నుంచో వస్తుంది, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బయటకు వస్తూనే ఉన్నారు. ఇవాళ వీళ్ళందరూ ఇన్నోసెంట్ పీపుల్, వాళ్ళకేం సంబంధం అని చెప్పేసి అంటున్నారు. మరి ఏం సంబంధం ఉందని ఆ ఫైల్స్ దాచేశారు, ఆ డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్ లేకుండా లిక్విడ్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేశారు. సో ఆ బీర్లు అన్నారు, అయ్యి అన్నారు, ఇయ్యి అన్నారు, చివరికి వాళ్ళు తీసుకొచ్చేసి పిచ్చి బ్రాండ్లన్నీ తీసుకొచ్చింది చంద్రబాబు గారే అని చెప్పేసి మరలా ఆయన మీదకు దోచేస్తున్నారు. సో ఇప్పుడు ఏది మంచి, ఏది చెడు, ఏది నిజం, ఏది అబద్ధం అనేది ప్రజలకు తెలియదు అంటారా? ప్రజలకు తెలియదా? కనీసం జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉండారు కదా, వాళ్ళలో కూడా మద్యం సేవించే వాళ్ళు ఉంటారు కదా. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి కరడు కట్టిన అభిమానుల్ని, వాళ్ళ కార్యకర్తలను, మద్యం సేవించే వాళ్ళని అడగమనండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముందు ఎలాగుంది, బ్రాండ్లు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇప్పుడు బ్రాండ్లు బాగున్నాయా అనేది ఒకసారి ప్రశ్నించండి. దాన్ని బట్టి వాళ్ళే సమాధానం చెబుతారు. నేను కూడా ఒక పోస్ట్ పెట్టించాను, ఆ పోస్టులో మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనిపైన మనం మరలా ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం, అంటే ప్రజల అభిప్రాయం ఏంటి అనేది కూడా. ఎందుకంటే ఏదైనా సరే ప్రజలకు సంబంధించిందే కదా మనం చెప్పుకోవాల్సింది. సో మద్యానికి సంబంధించి నేను బ్రహ్మాండమైన మంచి మందు ఇచ్చాను, చంద్రబాబు నాయుడు గారు పిచ్చి బ్రాండ్లు ఇచ్చారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకూడదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పకూడదు. దాన్ని ఎవరైతే కన్స్యూమ్ చేస్తున్నారో వాళ్ళు చెబుతారు దాని రివ్యూ ఏంటి, ఎవరిది ఏంటి అని చెప్పేసి. సో దాన్ని బట్టి అప్పుడు అర్థం చేసుకోవచ్చు. డిస్టిలరీస్ వాళ్ళనే ముడుపులు తీసుకున్నారా, లేకపోతే ఆ పిచ్చి బ్రాండ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏం చేశారు, మరి అప్పుడు బ్రాండెడ్ మందులు ఎందుకు రాలేదు అనే దానికి మరి సమాధానాలు వస్తాయి. సో ఎందుకంటే ప్రజలేమీ అమాయకులు కాదు కదా, వాళ్ళు తెలివైన వాళ్ళు, వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏది మర్చిపోరు. మీరు గమనించండి, ఏ వీడియోలైనా కింద కామెంట్స్ చదివితే తెలుస్తుంది, మనకు గుర్తులేని కూడా వాళ్ళకి గుర్తుంటాయి, పలానా రోజు పలానా సమయం అని చెప్పేసి. సో వీటన్నిటిపైన ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని నమ్మొద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారంటే మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ మాత్రం నమ్ముతారా అనేది మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.